ఓం మాత్రే నమ నమస్తే అండి అందరికీ ఛానల్లోకి స్వాగతం ఏప్రిల్ ఇరవై మూడు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి వచ్చింది మంగళవారం అంటే హనుమంతుడికి ఎంతో ప్రీతికరం హనుమాన్ జయంతి మంగళవారం రోజున రావడం చాలా విశేషమని పండితులు చెప్తున్నారు అయితే ఈ విశేషమైన రోజున వారు ఆవుకి ఈ ఒక్కటి తినిపిస్తే చాలు అద్భుతమైన ఫలితాలని పొందుతారు అంతేకాదు గోమాత అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి అయితే పరిహారంలో భాగంగా గోమాతకు ఏం తినిపించాలి అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్లైకాన్నోకి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే హిందూ పురాణాల ప్రకారం ఆవును కామధేనువుగా కొలుస్తారు దేనువు అనగా ఆవు కామధేనువు అనగా అతి పవిత్రమైనది అని అర్థం గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు గోమాత వెనుక భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది గోమాతను వెనుక భాగంలో పసుపు కుంకుమ పూలతో పూజించడం ద్వారా సకల శుభాలను పొందుతారు చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఆవుకు ఇది తినిపించడం ద్వారా సకల శుభాలను అందుకుంటారు అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది పశువులన్నింటికీ మూలం కామధేనువు అని పురాణాలు చెబుతున్నాయి అమృతం కోసం దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని సాగరాన్ని మధించినప్పుడు కామధేనువు ఉద్భవిస్తుంది ఈ కామధేనువే పశువులన్నింటికీ మూలమని పురాణాలు చెబుతున్నాయి అందుకే పురాణాల ప్రకారం గోమాత ఏది అడిగినా ప్రసాదిస్తుంది అనే నమ్మకం ఉంది కనుక చైత్రశుద్ధ పౌర్ణమి రోజున గోమాతకు ఈ ఆహారం తినిపించడం ద్వారా సకల శుభాలను అందుకుంటారు అసలు హనుమాన్ జయంతి యొక్క విశిష్టత ఏమిటి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున మాత్రమే హనుమాన్ జయంతి ఎందుకు జరుపుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం శ్రీరాముని యొక్క నమ్మిన బంటు హనుమంతుడు రావణుడు సీతామాతను అపహరించినప్పుడు శ్రీరాముడు సీతామాత జాడను కనుక్కునే ప్రయత్నంలో అడవిలో శ్రీరామునికి హనుమంతుడు పరిచయం అవుతాడు పరిచయం అయిన నాటి నుండి ఈనాటి వరకు హనుమంతుడు శ్రీరాముని విడిచి ఎన్నడూ ఉండలేదని ప్రతీక శ్రీరాముని మాటను ఎన్నడూ హనుమంతుడు జవదాటలేదు సీతామాతను కనుక్కునే ప్రయత్నంలో లంకకు వారధి కట్టడంలో హనుమంతుడి పాత్ర కీలకమైనది అదేవిధంగా లంకేశ్వరునితో శ్రీరాముని యుద్ధ సమయంలో లక్ష్మణుడు అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకువచ్చి లక్ష్మణుడికి సహాయం చేశాడు ఈ విధంగా శ్రీరాముని యొక్క ప్రతి పనిని హనుమంతుడు నిర్విరామ కృషితో చేస్తారు హనుమంతుని యొక్క రోమ రోమాలయందు శ్రీరామ స్మరణ ఉంటుంది హనుమంతుడు తన గుండెను చీల్చి సీతా సమేత శ్రీరాములను చూపించాడు హనుమంతుని అపారమైన కృషి కారణంగా సీతను అయోధ్యకు తిరిగి తీసుకురాగలిగానని శ్రీరాముడు హనుమంతునికి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఘనంగా సన్మానం చేసి ఆలింగనం చేసుకుంటారు ఆ రోజు నుండి ప్రతి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము ఉగాది తర్వాత వచ్చే అతి పవిత్రమైన చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటాము ఈ రోజు గోమాతకు ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా సకల శుభాలను అందుకుంటారు గోమాతను చైత్రశుద్ధ పౌర్ణమి రోజున పూజించి ఏ ఆహారాలు తినిపించడం ద్వారా ఎటువంటి ఫలితాలు అందుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోమాతకు నానబెట్టిన శనగలు ఆహారంగా తినిపించడం ద్వారా దైవ చింతన పెరుగుతుంది ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది శత్రుభయం నుండి విముక్తులు అవ్వడం కోసం అదేవిధంగా శత్రువులను జయించడం కోసం గోమాతకు దోసకాయలను ఆహారంగా పెట్టాలి ఈ విధంగా చేయడం ద్వారా మీ శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది అదేవిధంగా శత్రు విజయం అందుకుంటారు మీరు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ధైర్యం సరిపోక ఆ పనిని ప్రారంభించలేకపోయినట్లయితే గోమాతకు బెండకాయలు తినిపించడం ద్వారా మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది మీ యొక్క ధైర్యం ఆత్మవిశ్వాసం పెరిగి నేను ఏదైనా సాధించగలను అనే నమ్మకం పెరుగుతుంది మేము ఎంతో కాలంగా అప్పులతో బాధపడుతున్నాము ఏం చేసినప్పటికీ మా అప్పులు తీరడం లేదు అని బాధపడేవారు చైత్రశుద్ధ పౌర్ణమి రోజున గోమాతకు నానబెట్టిన కందులు తినిపించడం ద్వారా మీరు రుణ విముక్తులు అవుతారు ఎంతో కాలంగా అప్పులతో బాధపడుతున్న వారు మీ యొక్క అప్పులన్నీ తగ్గిపోయి రుణ విముక్తులు అవుతారు పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అనుకునేవారు అదే విధంగా చదువులో మంచి ఉత్తీర్ణత సాధించాలి ఉన్నత స్థాయిలు చేరాలి అని అనుకునే పిల్లల తల్లిదండ్రులు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును చైత్రశుద్ధ పౌర్ణమి రోజున తినిపించినట్లయితే మంచి ఫలితాన్ని అందుకుంటారు తమ పిల్లలు విద్యారంగంలో మంచి స్థాయిని చేరుకుంటారు గోమాతలకు నానబెట్టిన సాయి పెసరపప్పును నైవేద్యంగా పెట్టడం ద్వారా ఇంద్రియ నిగ్రహం మనోబలం కలుగుతాయి ఎంతో కాలంగా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడేవారు కుటుంబంలో తగాదాలు ఎక్కువగా జరిగేవారు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేనివారు పౌర్ణమి రోజున గోమాతలకు నానబెట్టిన శనగలను ఆహారంగా పెట్టడం ద్వారా కుటుంబ సమస్యలన్నీ తొలగి మంచి ఫలితాన్ని పొందుతారు ఎంతో కాలంగా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి మేము ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ మాకు ఉద్యోగం రావట్లేదు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలితం లేదు అనుకునేవారు ఉద్యోగ ప్రాప్తి కోసం హనుమాన్ జయంతి రోజున గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం ద్వారా మంచి ఫలితాన్ని అందుకుంటారు మీరు వెతుకుతున్న ఉద్యోగం మీ కాలి వద్దకే వచ్చి చేరుతుంది ఇంట్లో ఆర్థిక లాభం చేకూరాలి అనుకునేవారు ధనం ఎక్కువగా సంపాదించాలి అనుకునేవారు గోమాతకు మినప్పిండి బెల్లం కలిపి ఆహారంగా పెట్టడం ద్వారా మంచి ఫలితాన్ని అందుకుంటారు పని ఒత్తిడి కారణంగా కుటుంబ సమస్యల కారణంగా అదేవిధంగా ఇతరత్ర సమస్యల కారణంగా మానసిక ప్రశాంతత లేని వారు మానసిక ప్రశాంతత కోసం గోమాతకు దొండకాయలను ఆహారంగా పెట్టడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది మేము చేస్తున్న వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలి అనుకునేవారు మా యొక్క వ్యాపారం నిరంతరం అభివృద్ధి బాటలో కొనసాగాలి అనుకునేవారు చైత్రశుద్ధ పౌర్ణమి రోజున గోమాతకు క్యారెట్లను పెట్టడం ద్వారా మంచి ఫలితాన్ని అందుకుంటారు మీ యొక్క వ్యాపారం లాభాల బాట పడుతుంది ఎంతో కాలంగా వివాహం కాక ఇబ్బంది పడుతున్నవారు తమ జాతకంలోని దోషాల కారణంగా వివాహ సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఈరోజు గోమాతకు టమాటాలను ఆహారంగా పెట్టడం ద్వారా ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న వివాహ సమస్యలు తొలగిపోయి మీకు సకాలంలో వివాహం జరుగుతుంది తాము చేస్తున్న పనుల్లో ఉన్నత పదవిని కోరుకునే పౌర్ణమి రోజు గోమాతకు అరటి పనులు తినిపించడం ద్వారా మంచి ఫలితాన్ని అందుకుంటారు సాధారణంగా ప్రతి ఇంట్లో నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది నరుడి కంటికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అనే సామెత కూడా ఉంది అంటే నరఘోష అంత ప్రమాదకరమైనది ఈ నరఘోష కారణంగా ఇంట్లో ఏ పని చేయాలనుకున్నా అది ముందుకు సాగదు వ్యాపారంలో కావచ్చు ఇంట్లో కావచ్చు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కావచ్చు నరఘోషతో ఇబ్బంది పడుతున్న వారు గోమాతకు బంగాళదుంపలు తినిపించడం ద్వారా నరఘోష నుంచి విముక్తులవుతారు ఎంతో కాలంగా సంతానం లేక ఇబ్బంది పడేవారు సంతానం కోసం ప్రయత్నిస్తూ విఫలమైన వారు గోమాతకు పౌర్ణమి రోజున వంకాయలను తినిపించడం ద్వారా సత్సంతానం కలుగుతుంది ఐశ్వర్య ప్రాప్తి కోసం గోమాతకు పాలకూర బీట్రూట్లను తినిపించాలి ఈ విధంగా చేయడం ద్వారా మీరు ధనవంతులు అవుతారు మీకు రావాల్సిన ధనం ఎటువంటి అడ్డు ఆటంకం అనేది లేకుండా మీ వద్దకు చేరుతుంది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం కోసం గోమాతకు నానబెట్టిన మినుములను ఆహారంగా పెట్టడం ద్వారా ఫలితం దక్కుతుంది ప్రతి విషయంలోనూ ఎక్కువగా కోప్పడేవారు తమ కోపం కారణంగా అవకాశాలను వదులుకునేవారు పౌర్ణమి రోజు గోమాతకు కందులు తినిపించడం ద్వారా కోపం తగ్గి మంచి ఫలితాన్ని పొందుతారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడం కోసం అదేవిధంగా ఏదైనా సాధించాలి అనే పట్టుదల పెరగడం కోసం గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క కృషి పట్టుదల పెరుగుతాయి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు తినిపించడం ద్వారా ధన ప్రాప్తి లభిస్తుంది మేము ఎంతో కాలంగా వృత్తిలో నిలకడ సాధించలేకపోతున్నాం మేము చేస్తున్న పనిని అస్తమాను మార్చుకోవాల్సి వస్తుంది అనుకునేవారు పౌర్ణమి రోజున గోమాతకు ఉలువలను నైవేద్యంగా పెట్టడం ద్వారా వృత్తిలో నిలకడ ఏర్పడుతుంది గోమాతకు తోటకూర బెల్లం కలిపి పెట్టినా కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది సో చూశారు కదా ఫ్రెండ్స్ ఏప్రిల్ ఇరవై మూడు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి వచ్చిన రోజున మేషరాశి వారు గోవుకు ఏది తినిపించడం వల్ల కష్టాలు తొలగిపోయి గోమాత అనుగ్రహం కలుగుతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోను షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత్రే నమ